నేను మా భట్టి గారితో కూడా విడిగా చెప్పాను. నేను రైతాంగం అప్పుడు ఏంటంటే ఆ రోజుల్లో ఏదో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ఉన్నప్పుడు there was a just conversation and controversy with regard farming community. రైతులను నిర్లక్ష్యం చేశారు. రైతులను తీసుకోండి, కానీ ఈ రాష్ట్రంలో రైతాంగంతో పాటు ఒక రెండు కోట్ల మంది దాదాపు అసంఘటిత రంగంలో ఉన్నారు. పేద చిన్న తొమ్మిది వేలు పదివేలు లోపు జీతంతో ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నాను. ఎలాగ మీరు దాని మీద కూడా అంటే అందులో అవుట్ సోర్సింగ్ ఉన్నారు, కాంట్రాక్ట్ వర్కర్లు ఉన్నారు. ఇక్కడే మన మన అసెంబ్లీలోనే అవుట్ సోర్సింగ్ పది పన్నెండు వేల రూపాయల జీతంతో ఉండేవాళ్ళు మీ మీ దగ్గర రారు. నేను ఫ్రీగా ఉంటాను కాబట్టి నాతో వచ్చేటప్పుడల్లా ఇక్కడ ఉంటారు, అక్కడ మా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉంటారు, అందరూ నాకు చెప్తా ఉంటారు మీరు కమ్యూనిస్ట్ కదా మాట్లాడండి సార్ అని. అంటే ఇక్కడ కూడా ఉన్నారు. మన చట్టసభల్లో ఎక్కడైతే చట్టాలు చేస్తున్నామో ఏడు కూడా చట్టాలకు భిన్నమైన పద్ధతుల్లో ఉంటున్నారు. మీరు దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు? మీ బాధ కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మీరు బయటపడలేనంత ఊబిలో ఉన్నారు. మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నా. బయటపడుతూ క్రమేపీ వీళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయమని కోరుతున్నాను. ముఖ్యంగా నెల నెలా జీతాలు ఇస్తామంటున్నారు, కానీ చిన్న ఉద్యోగాలకు అందట్లేదు సార్, పెద్దాలకు అందుతున్నాయి. దానికి ఎలా చేయాలి, ఎట్లా దాన్ని పరిష్కారం చేయాలి కూడా మీరు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందువల్లంటే ఇవాళ వాళ్ళందరి అభిమానం మీరు మీరు పొందగలిగితే, అందరంటే రైతాంగం అభిమానం వేరు. మీరు ఎంత మీరు వాస్తవంగా ఎయిటీ పర్సెంట్ చేశారు, ఇంకా టెక్నికల్ రీజన్స్తోనో ఇంకోటో కాకపోతే టూ ల్యాక్స్ అనేది ఒక ఒక మిస్కాన్సెప్ట్ ముందు ప్రివైల్ అయింది. అది టూ ల్యాక్స్ అంటే పై కడితే సరిపోతుందా లేదా అనేది. So you have given a clarity. ఇక మీరు అంతకు మించి నేను కూడా I don't want to force you or I don't want to suggest more and more with regard the ceiling of the two lakhs. కానీ మిగిలిన అంశాలను ఇంకా టెక్నికాలిటీస్ ఉంటే అవి చేయండి సార్. దాంతోపాటు ప్రధానంగా ఇక్కడ ఈ వీళ్ళకి సంబంధించి పేద వర్గాలు చేయండి. With minimum cost you can serve more with minimum cost. ఎట్లా చేయాలో మీరు చేయండి సార్. ఇక ఆఖరిగా ఒక పాయింట్ చెప్పి నో నో ఇప్పుడు అన్నీ చెప్పట్లేదు నేను, నిన్న చెప్పాను కాబట్టి అడ్రస్ మీదే నిన్న చెప్పాను సార్ ప్రభాకర్ గారు. ప్రెసిడెంట్ అడ్రస్, మన గవర్నర్ అడ్రస్ అంటే it is included everything, అది దాని గురించే చెప్తున్నాను. ఇక లాస్ట్లీ ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను సార్. మా రేవంత్ రెడ్డి గారు నాకు మొదటి నుంచి పరిచయమే, చాలా ఆయన ఎంత అగ్రెసివో అంత పాజిటివ్గా అప్రోచబుల్గా ఉంటారు. కానీ ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అయితే జరుగుతుంది. దయచేసి దాన్ని మొన్న గుమ్మడి నర్సయ్య గారు వారికి చెప్పాను నేను, ఆయన అబ్జర్వ్ చేసి ఉంటారు, వారికి కూడా నేను చెప్పాను. ఎందుకంటే ఆయన మామూలు వాళ్ళు వెళ్ళినా కూడా ఆయన దగ్గరికి వెళ్తే ఆశలు లేస్తారు, మంచిగా భుజం మీద చేసి మాట్లాడతారు. ఎక్కడో గ్యాప్ జరిగిందని చెప్పాను. అటువంటి గ్యాప్ ఎలా వస్తుందో కనీసం మీకు చెప్పలేకపోతున్నట్టున్నారు ఎవరైనా వచ్చినప్పుడు. దాన్ని ఎట్లా కూడా దానికి కూడా కొంచెం మీరు కూర్చుని ఇంత కష్టపడుతున్నారు. నేను ఎప్పుడు చూస్తున్నా, ఉదయం లేచిన కాడి నుంచి ఏదో ఆ మీటింగు ఈ మీటింగు మీరు అందరూ కష్టపడుతున్నారు. మిమ్మల్ని కలవటం మాకు కూడా ఇబ్బందే, కానీ మేము మేము వస్తే కలవ కలవనిస్తారు, కానీ అది చూసి మాకే ఇబ్బంది అనిపిస్తుంది. దానికి ఎక్కడో వే అవుట్ కొద్దిగా పెట్టుకుంటే బాగుంటుంది. నర్సయ్య గారు లాంటి వాళ్ళు ఆయన ఏం వాస్తవంగా మీరు చేసే శ్రమలో రెండు నిమిషాలు ఆయన కలిస్తే మీదే, ఎందుకంటే ఆ ఫీలింగ్ మీకు ఎప్పుడు లేదు నాకు తెలుసు. అహంభావం కానీ అవసరమైతే ఆవేశం ఉంది, ఆగ్రహం ఉంటుంది, కానీ అహంభావం లేదు. అహంభావం వేరు, ఆవేశం వేరు. అందువలన ఇటువంటి కొద్ది జాగ్రత్త తీసుకోండి సార్. మీకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను, ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పేద వర్గాల సంగతి బాగా చూడండి. మాకు మాత్రం ఎయిర్పోర్ట్ తీసుకురండి. అలాగే మా బట్టి మా బట్టి గారికి మా మూత పడిపోతున్న పాల్వంచలో ఏ కాదు కాదు ఫస్ట్ కొత్తగూడెం. ఓకే సార్, మీరు మంచిగా గవర్నమెంట్ ముందుకు నడవాలని కోరుకుంటూ సార్ మీకు కూడా ధన్యవాదాలు, నమస్కారం.